మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విశాఖ తూర్పు నియోజకవర్గంలో వైసీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. నియోజకవర్గ సమన్వయకర్త మెల్లి అప్పారావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. అక్టోబర్ నెల నుంచి విస్తృతంగా వైసీపీ శ్రేణులు అందరూ ప్రజల దగ్గరికి వెళ్లి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించినట్లు అప్పారావు తెలిపారు. తూర్పు నియోజకవర్గంలో 60,000 సంతకాలు సేకరించాలని పార్టీ అధిష్టానం సూచించగా ఇప్పటికే 83,000 సంతకాలు సేకరించినట్లు తెలిపారు. ప్రజలు, విద్యార్థులు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని తెలిపారు అప్పారావు.
కోటి సంతకాలు చేసి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ తీసుకున్నటువంటి నిర్ణయానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, అలాగే ముఖ్యంగా విద్యార్థులు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మరి ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన 5 సంవత్సరాల పరిపాలనలో మరి 100 సంవత్సరాల చరిత్రలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో 11 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉంటే ఆయన పరిపాలించినటువంటి 5 సంవత్సరాల కాలంలో ముఖ్యంగా విద్య వైద్యానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలిసిన విషయం. మరి దానిలో మరి ఆ భవిష్యత్తు తరాలకి ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే విద్య అనే చదువిస్తే చాలని చెప్పేసి అని ఎంతో గొప్పగా భావించినటువంటి ముఖ్యమంత్రి మరి అలాగే వైద్యానికి కూడా మరి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో చూసాం.